Hello friends, welcome back to my new vlog. So ఇవాళ వీడియో అయితే ఇంకా స్పెషల్ వీడియో అన్నమాట, మాకు స్పెషల్. సో ఇంకా ఇగో లక్కీ అయితే ఇగో ఇప్పుడే లేచింది, లేచి ఇగో కూర్చొని ఉంది లక్కీ. గుడ్ మార్నింగ్ లక్కీ తల్లి. ఇప్పుడే లేచింది, టీ తాగేసింది. అండ్ ఇంతకీ ఇవాళ వీడియో ఏంటంటే, సో కింద అయితే ఇప్పుడు మేము ప్రజెంట్ ఉన్న ఇంట్లో అయితే కొంచెం పైపులు అన్నీ రిపేర్ చేస్తున్నారు అన్నమాట. సో వాష్రూమ్ అవన్నీ కూడాను. సో ఇంకేం చేస్తాము, ఇక ఇక్కడ ఉండడం కుదరదు కదా, సో వాష్రూమ్ వాడకపోతే కుదురుతుందా చెప్పండి. ఇంకా అందుకని చెప్పేసి ఇగో ఇవాళ అయితే ఇంకా ఎక్కడికి వెళ్దామని ఆలోచిస్తే ఇంకా ఫామ్కి వెళ్దాము, ఇంకా టూ డేస్ అయితే అంత రిపేర్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇగో ఫామ్కి వెళ్తున్నాం. ఆల్రెడీ అన్నీ సర్దేసుకున్నాం టూ డేస్కి సరిపడా. ఇప్పుడు టూ డేస్ అయితే ఇంకా బ్యాక్ టు బ్యాక్ ఫామ్లో వీడియోసే వస్తాయన్నమాట. పిల్లలతో కొంచెం అలాగా సరదాగా ఒక టూ డేస్ మాకు అదే అవుట్స్ అవుట్స్కి వెళ్తుంటారు కదా, సో అది ఇంకా ఇవాళ అయితే ఆడికి వెళ్తున్నాం, మొత్తం సర్దేసుకున్నాం. టూ డేస్ అయితే ఇంకా అక్కడే ఉండబోతున్నాం. ఇంకా మా ఫాము అన్నీ చూపిస్తాను. టూ డేస్ అయితే బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అక్కడే ఉంటాయి. సో ఇది సో అందరి బ్లెస్సింగ్స్. లక్కీ తల్లి అయితే బాగుంది. Good morning Lucky. ఇప్పుడే లేచింది, టీ తాగింది, ఇంకా బ్రష్ ఏం చేయలేదు. సో పదండి నడు. ఆ బ్యాగ్ ఎందుకురా? ఈ బ్యాగ్లో ఏమని చూపి ఒకసారి, ఈ బ్యాగ్లో ఏమని చూపి, ఏమేమి పెట్టుకున్నా
ఫోన్ తీసుకో, ఒక చార్జర్ తీసుకో,
చూపిరా.
చార్జర్ తీసుకో. అది ఉంది అది
ఏమో టూర్కు పోతున్నట్టే ఫీల్ అవుతుంది ధీరజ్. ఏమేమి వేసుకున్నావు అలా చూపి. అవసరమా నీకు ఆ బ్యాగ్?
కొన్ని అమ్మ రాలేదు.
స్ప్రేయా? స్ప్రే బాటిల్, ఇంకా స్ప్రే ఎందుకురా? బ్రష్, కోల్గేట్, ఇంకా నేను బాగానే సర్దు.
ఈ పోనీగా ఎందుకు టైం పాస్ చేస్తుంది?
ఇయర్ బడ్స్ కూడానా? ఈ అయ్యా మొత్తం వీడియోలో ఎందుకు కోరుతావు?
మరి
వారం రోజుల దాకా ఇంటికి రావద్దు, నేను ఈయన్నే ఉంటా, మీరు ఓర్రి, సరేనా? నేను ఈయన్నే ఉంటా,
పెట్టాపు ఫస్ట్ మన ఫుడ్ తీసుకుంటున్నారు.
నడురా పొట్టిగా, నేను రాను. మంచిదే, నీకు హ్యాపీ కదా? సరే పోర్రి. ఈ మ్యాట్ బయట ఎవరు పడేసిర్రా? నడు. అయ్యా ఇదంతా ఏంది మట్టి మన్ను మశానా
ఇప్పుడు నువ్వు పెట్టరాపోగా ఎందుకు ఏం చూస్తున్నావు కదా?
ఏంది పెట్టేది? ఏం నీకు షూస్ ఎందుకు అవి ఇప్పుడు?
ఏం లే అని నాకు ఏం వేసుకోవాలి, బట్టలు వేసుకుని బయటకు వేసుకో.
అండ్ ఇగో చూసారు కదండి, మొత్తానికైతే పా పాత పైప్ లైన్ కలెక్షన్ అన్నది తీసి మొత్తం అయితే కొత్తవి పెడుతున్నారు. సో ఇంకా ఇవన్నీ రిపేర్ చేయాలంటే ఇంకా యూజ్ చేయకూడదు కదా వాటర్ అని చెప్పేసి మొత్తానికైతే ఈ కారణాల వల్ల అయితే అప్పటికప్పుడు సర్దుకొని వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇది ఆల్రెడీ అన్ని రిపేర్ కోసం అయితే తవ్వి పెడతారు, కనీసం ఒక టూ త్రీ డేస్ అయితే పడుతుంది ఇవన్నీ రిపేర్ చేయడానికి అని చెప్పేసి. ఇంకా అందరు మేమనే కాదు, ఇంకా ఉన్న వాళ్ళు రెంట్కున్న వాళ్ళందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ కాల్ చేసి వెళ్ళిపోయారు అనమాట ఒక త్రీ ఫోర్ డేస్ వరకు. మొత్తానికైతే ఆల్రెడీ తీసేసిర్రు. అలాగే చాకలి అవుతుందా?
మొత్తం ఇగో మొత్తానికి అన్నీ సర్దుకొని వచ్చేసినాం. వచ్చేటప్పుడే వంట చేసుకొని వచ్చినాం. ఇగో అన్నం, ఎగ్గు కర్రీ వంట చేసుకొని వచ్చేసినాం. సామాన్ అన్నీ సర్దుకొని మొత్తానికి. లక్కీ తినడానికి వెయిటింగ్ కదా లక్కీ, ఆకలి అవుతుందా? ఏం చేస్తున్నారా? ఇది మా గెస్ట్ ఫామ్ హౌస్. ఇవి అన్నం తినిపిస్తున్నాం. మబ్బులు లేచి ఇంటికాడికి వెళ్ళి వంట చేసుకొని వచ్చినాం. ఎగ్గు కర్రీ అన్నం. చూపి ఏంటిది అది?
Chicken egg curry, chicken curry, జొన్న రొట్టె.
చికెన్ చికెన్ కర్రీ అన్ని వేరు వేరా. ఎండ ఫుల్ ఉంది, ఎండ మామూలుగా లేదు. లోపల పడుకుందాం పలకి. నాకు కదరా నీట్గా అధికారద్దే బి ఆతానే పరేషాన్ ఏదానో కాయ కతరా మియా కర్నా ఆయేగా. దీరి కూడా ఎంత పని చేస్తుండ అబ్బా. అక్కడ ఎందుకు అక్కడ ఎందుకు తాగుతున్నావు? రైట్ తాగురా, అటెందుకురా అప్పటి సవార్ మై కూడా వాలీబాల్ రమ్మని జాము చూస్తా. మంచిగా స్నానం చేసి కూర్చొని ఉంది చైర్లో. ఇగో లక్కీకి ఇగో టీ కావాలి, ఇక టీ టైం అయింది. లక్కీ తల్లి టీ కోసం వెయిటింగ్. ఇంకా టీ అయితే పెట్టేశాను. ఒక పక్కన పాలు మరుగుతున్నాయి ఇంకా. సో ఇది ఇదొక కిచెను, అటొక బెడ్రూమ్. చాలాసార్లు చూపించాను కదా. లక్కీ లక్కీకి అంతా ఎట్లుంది, బాగుంది ఇక్కడ లక్కీ తల్లి నీకు? స్నానం చేసింది ఇప్పుడే, ఫ్రెష్ అప్ అయి కూర్చుంది ఇంకా. అండ్ ఇంకా పిల్లలకైతే పడుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడైతే ఇలా బెడ్ తెప్పించారు. ఫస్ట్ ఒక సైజ్ బెడ్ తీసుకొస్తే అది అసలు సరిపోలేదు, రెండు సార్లు తిరిగిరన్నమాట. ఇది తీసుకొచ్చింది వచ్చేసి మళ్ళీ ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ చిన్న సైజ్ తీసుకొచ్చిన. బెడ్కి అయితే పర్ఫెక్ట్గా ఫిట్ అవ్వలేదు అని చెప్పేసి కొంచెం చిన్న సైజ్ అయితే తీసుకొచ్చి ఇంకా పిల్లల కోసం ఇవన్నీ అప్పటికప్పుడు చేయక తప్పలేదు.
నులక మంచం అల్లుతుర్రా, మంచిగా అల్లుర్రు. ఎక్కువైందిగా.
అంతే ఇక కట్టేసి అది మస్తు మిగిలిందని దగ్గర దగ్గర జరిపిరు, ఇప్పుడు మొత్తానికే సరిపోకుండా ఫస్ట్ నుంచి టైట్ చేసుకుంటారు రారు. ఇగో చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను నైట్ డిన్నర్లోకి. గ్రేవీ కొంచెం ఎక్కువనే చేసిన, ఇట్లా పల్చగా ఉండాలని చెప్పేసి ఫ్రై ఏం చేయలేదు. సో ఇది నైట్ డిన్నర్లోకి అయితే చికెన్ కర్రీ ప్రిపరేషన్, రైస్. ఇది మొత్తానికి మా నైట్ కొత్త పిల్లగాన్ని ఫస్ట్ టైం వండుకు, ఫస్ట్ టైం కాదు ఉండడం, స్టే చేయడం ఫస్ట్ టైం. కూల్ డ్రింక్ తాగి ఏమైంది తినవా? పో. ఎట్లుందిరా చికెన్? స్పైసీ ఉందా? ధీరజ్ తినడంట ఇక. ఈ గ్లాస్ కూల్ డ్రింక్ కూడా మనం తాగేద్దాం. మీకు అందరం. నేనైతే ఇగో రొట్టె వేసుకున్నా, చికెన్ కర్రీ. ధీరజ్ పెద్ద పెద్ద ముద్దలు తింటాడంట. మెల్ల మెల్ల ఆడుకుంటా ఉండ్రి, పడుకోకుర్రా.
వాళ్ళ వర్క్ వాళ్ళ
లక్కీ ఇక్కడ మంచం మీద ఇక్కడ కూర్చొని ఉంది, ఇక్కడ తింటూ ఉన్నారు.
మందు కాదు పైసలు. ఏమైతుంది అంటే సరే, మనం మనమైతే నిన్న మన పోయి వస్తుంది వాళ్ళతో మనకి
అవో లక్కీ తలకాయ వాళ్ళ కొడతారా ఏంది?
అంటే ఇంత ఇంత పని చేసి
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో మొత్తానికైతే గెస్ట్ హౌస్లో చూసారు కదా. ఇది వీడియో నచ్చితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఉన్నాడు కాబట్టి పట్టించుకునే.